ప్రపంచంలోనే క్వాంటమ్ వ్యాలీగా అమరావతి రూపుదిద్దుకోనుందని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలో కేఎల్ వర్సిటీ నిర్వహించిన సక్సెస్ మీట్లో మంత్రి పాల్గొన్నారు. ఉద్యోగాలు సాధించిన విద్యార్థులకు ప్రశంసాపత్రాలు అందజేశారు. సాంకేతిక వినియోగంలో ఏపీ ముందుందన్నారు. అవకాశాలను విద్యార్థులు అందిపుచ్చుకోవాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర పునర్నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కోరారు.
మంచి యూనివర్సిటీస్ రాష్ట్రానికి తీసుకురావాలని, ఒక మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఆంధ్ర రాష్ట్రంలో మన వాళ్ళకి అందించాలని ఇవాళ యువ నాయకుడు నారా లోకేష్ గారు పనిచేస్తా ఉన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఆయన మాట్లాడుతుంటే చాలా మందికి ఇంకా అర్థం కావట్లేదు. భవిష్యత్తు దానికే ఉంటుందని చెప్పి ఇవాళ వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. క్వాంటమ్ ప్రోగ్రామ్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే వేదిక కాబోతుంది. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా క్వాంటమ్ వ్యాలీకి ఆంధ్ర రాష్ట్రం వేదిక కాబోతుంది అనేది ఈ సందర్భంగా మనందరూ కూడా గుర్తు చేసుకోవాలని తెలియజేస్తా ఉన్నా. అంటే ఇప్పుడు వరకు మనకు అర్థం కాదు, తర్వాత తెలుస్తుంది దీని యొక్క గొప్పతనం ఏంటంటే. మరి వాళ్ళు చూసాం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా అమరావతి పనులు పునఃప్రారంభానికి వచ్చారు. వచ్చిన సందర్భంలో వారు మాట్లాడింది మీరందరూ వినే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు, ఆయన మోడీ గారు ఒకేసారి ముఖ్యమంత్రి అయినా ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల మీద నేను కూడా తెలుసుకోవాలని, నేను కూడా టీమ్స్ పంపించానని చెప్పి సాక్షాత్తు ప్రధానమంత్రి గారు చెప్తా ఉన్నారంటే అది మన ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన విధానానికి ఒక రూపం. ప్రతి ఒక్కరిని కూడా ఎంతో కొంత మన రాష్ట్రానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించుకోవాలి.